ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా కృత్రిమ మేధ అనేది గవర్నమెంట్ సెక్టర్లో పనిచేస్తున్న వాళ్ళకి, ఆఫీసెస్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులకి ఎలా ఉపయోగపడుద్ది, అలాగే పాలసీ మేకర్స్కి, సీనియర్ ఆఫీసర్స్కి లేదా ఈ పొలిటీషియన్స్కి, మనకి వార్డు స్థాయి నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రధానమంత్రి దాకా ఉన్న అన్ని రకాల పొలిటీషియన్స్ ఉన్నారు కాబట్టి, అన్ని స్థాయిల్లో పొలిటీషియన్స్ ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ ఈ కృత్రిమ మేధ ఎలా ఉపయోగపడుతుంది? డెఫినెట్గా సపోజ్ మీరు ఒక ఆఫీస్లో పనిచేస్తున్నారు, రోజుకి 10 అప్లికేషన్లు వస్తున్నాయి, 20 అప్లికేషన్లు వస్తున్నాయి, వందల్లో వస్తున్నాయి, వేలల్లో వస్తున్నాయి అనుకోండి. సపోజ్ మనకి ఎక్కడ పెద్ద ఆఫీస్లో కూడా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి, ఆర్డీఓ ఆఫీస్ దగ్గర నుంచి, కలెక్టరేట్ దగ్గర నుంచి, ఎస్పీ ఆఫీస్ దగ్గర నుంచి ప్రతి సోమవారం నాడు స్పందన అని ఒక కార్యక్రమం ఉంటుంది. స్పందనలో ఒక 50 మందో 100 మందో వచ్చి వాళ్ళకి ఏదో గ్రీవెన్స్ ఉంది, ఇబ్బంది ఉంది, అది మీకు రాసిస్తున్నారు. ఇది మనమే చదివి, మనమే అర్థం చేసుకుని, మనమే అంత చేయటానికి కొంత టైం పట్టుద్ది. కానీ మీరు ఏఐ ఎనేబుల్డ్ ఒక అప్లికేషన్ ద్వారా లేదా చాట్ జీపీటీ లాంటి అప్లికేషన్ ద్వారా దీన్ని స్కాన్ చేసి దానికి ఫీడ్ చేయటం ద్వారా అసలు విషయం ఏంటో మీకు చక్కగా, అంటే కంప్లైనెంట్కి కరెక్ట్గా రాయటం కుదరకపోయినా దాన్ని అర్థం చేసుకుని తిప్పి రాసే శక్తి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఉంది కాబట్టి ముందు ఫస్ట్ స్టెప్గా దానికి వాడుకోవచ్చు. ఈ అప్లికేషన్ ఒక రైట్ ఫార్మాట్లోకి తీసుకొచ్చిన తర్వాత మనం దాన్ని ఏం చేస్తే బాగుంటుంది అనేది మన ఓన్ డేటాబేసెస్తో పనిచేసే అప్లికేషన్ మన దగ్గర ఏదన్నా ఉంటే, ఏఐకి అటాచ్ అయ్యి ఉంటే, ఈ వర్క్ అంతా కూడా మనం గంటల పాటు 2 గంటలు, 3 గంటలు, 5 గంటలు ఏదైతే విశ్లేషించాలని అనుకుంటున్నామో, అనలైజ్ చేయాలని అనుకుంటున్నామో అది ఫ్యూ సెకండ్స్లో, ఫ్యూ మినిట్స్లో మెయిన్ పాయింట్స్ అన్ని పట్టేయగలదు. దీనికి కనెక్టెడ్ డిపార్ట్మెంట్స్ని చెప్పగలదు, కనెక్టెడ్ పోలీస్ స్టేషన్స్ని చెప్పగలదు, కనెక్టెడ్ రిజిస్ట్రార్ ఆఫీసెస్ని చెప్పగలదు. వాళ్ళకి ఈ మెసేజ్ వెళ్ళే విధంగా మన అప్లికేషన్ మనం డెవలప్ చేసుకోవచ్చు. కాబట్టి సీమ్లెస్గా ఒక అప్లికేషన్ మనకు వచ్చిందంటే, ఒక కంప్లైంట్ మనకు వచ్చిందంటే స్పందన కార్యక్రమంలో within 1 hour concerned officer దానికి రిజల్యూషన్ కూడా ఇవ్వగలిగినంత అన్ని ఏర్పాట్లని మనం చేసుకునే అవకాశం ఉంది. అయితే ఇవాళ ప్రభుత్వం అంతా కూడా ఏఐ ఎనేబుల్డ్ కాదు కాబట్టి ఇది జరగటానికి, ఈ ట్రాన్సిషన్ జరగటానికి కొంత టైం పట్టొచ్చు. కాబట్టి ఇండివిజువల్ ఆఫీసర్సు డేటాని కాంప్రమైజ్ కాకుండా, మనకి వచ్చిన కంప్లైంట్ని లీక్ కాకుండా, వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకుంటూ, ఆ డేటా సెక్యూరిటీని అర్థం చేసుకుంటూ, మీకు కావాల్సిన ఫార్మాట్లోకి మీకు కావాల్సిన అడిషనల్ ఇన్ఫర్మేషన్ని యాడ్ చేయటంలోనూ, మీకు కావాల్సినటువంటి points of contact, relevant department, concerned person identify చేసుకోవడంలో మాత్రం మీరు చక్కగా ఈ టూల్స్ను వాడుకోవచ్చు. ఈ టూల్స్ ఆ స్పందన కార్యక్రమాన్ని మన గంటలు రోజులలో స్పందించే కంటే మీరు ఆల్మోస్ట్ రియల్ టైం స్పందించగలిగినంత కేపబిలిటీ కలిగి ఉన్నాయి.
జనరిక్గా మనకు ఉపయోగపడే టూల్స్ ఇప్పటికీ మీకు 90% ఆఫ్ the work చేయగలుగుతున్నాయి. మీరు స్పెషలైజ్డ్ వర్క్ కావాలి, స్పెషలైజ్డ్గా మీకు ఆ ఎనేబుల్డ్ అప్లికేషన్స్ కావాలనుకున్నప్పుడు గవర్నమెంట్ స్థాయిలో గవర్నమెంట్ ఆ డిపార్ట్మెంట్ వైజ్గా చేసే అవకాశాలు ఉన్నాయి. అన్ని డిపార్ట్మెంట్స్కి కలిపి కూడా చేయగలిగినటువంటి అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో మన IT minister గారు లేదంటే మన మినిస్టర్స్, మన ముఖ్యమంత్రి గారు వీటి మీద దృష్టి పెడతారు. కాబట్టి ఆఫీసెస్ అన్నీ కూడా ఒకప్పుడు కంప్యూటర్స్ లేనప్పుడు మనం పుస్తకాల్లో రాసుకుంటూ, లెడ్జర్స్లో రాసుకుంటూ, చేత్తో రాసుకుంటూ ఎంత ఇబ్బంది పడి ఎంత టైం స్పెండ్ చేశామో, కంప్యూటర్స్ వచ్చిన తర్వాత అదంతా ఎంత స్ట్రీమ్ లైన్ అయ్యిందో, రాబోయే రోజుల్లో మరింతగా స్ట్రీమ్ లైన్ అయ్యి మరింత రియల్ టైంలో మనం మన సిటిజన్స్కి సర్వీసెస్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఫర్ now మీరు గవర్నమెంట్లో పనిచేస్తుంటే, మీరు గనక ఏదో ఒక స్థాయిలో మీరు గనక గవర్నమెంట్ ఆఫీసుల్లో ఏ ఆఫీస్ అయినా సరే, పంచాయతీ ఆఫీస్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీసులు కావచ్చు, ఆర్డీఓ స్థాయిలో కావచ్చు, డిస్ట్రిక్ట్ లెవెల్లో కావచ్చు, మీరు ఏ ఆఫీస్లో పనిచేసినా మీ దగ్గర ఉన్న స్మార్ట్ ఫోన్లో ఏఐ ఎనేబుల్డ్ లేదా ఎల్ఎల్ఎంకి సంబంధించినటువంటి చాట్ జీపీటీ లాంటి అప్లికేషన్స్ ఏమేమి అందుబాటులో ఉన్నాయి, అందుబాటులోకి తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. కొద్దిగా తెలిసిన వాళ్ళ దగ్గర మీరు ఒక 5 నిమిషాలు కూర్చుంటే తర్వాత మీరు చేసే రోజువారీ కార్యక్రమానికి అది ఎలా ఉపయోగపడగలదో మీకే ఐడియాస్ వస్తాయి. లేదు ఆ క్వశ్చన్స్ మీరు అడగొచ్చు చాట్ జీపీటీని, చాట్ జీపీటీ లాంటి ఎల్ఎల్ఎం ఇంటర్ఫేసెస్ని మీరు అడగొచ్చు. ఇదిగో నాకు ఈ స్పందనలో ఇది వచ్చింది, లేదా ఈ అప్లికేషన్ వచ్చింది, ఈ లోన్ కోసం అప్లికేషన్ వచ్చింది, ఈ సబ్సిడీ కోసం అప్లికేషన్ వచ్చింది, మాకున్న స్కీమ్ ఇది, దాని ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇది, అన్ని మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, వన్ బై వన్ దానికి స్కాన్ చేసేసి అప్లోడ్ చేసేయండి. అప్లోడ్ చేసిన తర్వాత దానికి ఒక కాంటెక్స్ట్లో, అంటే దాని బుర్రలో ఇదంతా ఉంటుంది. ఓహో, ఈ స్కీమ్కి సంబంధించి ఇది పాలసీ, ఇది ఎలిజిబిలిటీ క్రైటీరియా, ఇప్పుడు వచ్చినటువంటి అప్లికెంట్ అప్లికేషన్ ఇలా ఉంది, ఈ అప్లికెంట్ ఎలిజిబుల్లా కాదా. మీరు చేత్తో రాసే పని లేకుండా, మీరు చదివే పని లేకుండా, మీరు ఇంకొకరితో మాట్లాడే పని లేకుండా దాదాపుగా 99% ఆఫ్ the కేసెస్లో మీకు సమాధానం చెప్పగలరు. కాబట్టి గవర్నమెంట్ ఆఫీసులో పనిచేస్తున్న ప్రతి ఒక్కళ్ళు, ప్రైవేట్ ఆఫీసెస్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కళ్ళు, మీరు ఎక్కడ పనిచేస్తున్నారో అనవసరం, మీరు ఎక్కడ పనిచేసినా మీ పనిలో మాత్రం మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆల్రెడీ మీ ఫోన్ ద్వారా, మీ ఫోన్లో ఉన్న అనేకమైన అప్లికేషన్స్ ద్వారా మీకు హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉంది. అది ఏంటి అన్నది మీరు అడిగి తెలుసుకోవాలి. ఒక్క 5 నిమిషాలు స్పెండ్ చేయాలి. తెలిసిన వాళ్ళని అడగండి, లేదా చాట్ జీపీటీని ప్లేస్టోర్లో తెచ్చుకుని దానికి లాగిన్ అయ్యి సింపుల్గా దాంతో మాట్లాడటం స్టార్ట్ చేయండి. మీకు అది ఎలా, మీరు ఎలాంటి క్వశ్చన్ అడిగినా ఏం సమాధానం చెప్తుందో చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ ఏం అడగమని అడుగుతుందో చూడండి. దాని ప్రకారంగా ఆ కాన్వర్జేషన్, ఆ సంభాషణని మీ ఎదురుగా అన్నీ తెలిసిన ఇంకో మనిషి ఉన్నాడు అని అనుకుంటే గవర్నమెంట్ పాలసీస్ తెలిసిన మనిషి, చట్టాలు తెలిసిన మనిషి, స్కీములు తెలిసిన మనిషి, బ్యాంకింగ్ తెలిసిన మనిషి, అన్ని రకాలుగా తెలిసిన మనిషి మీ ఎదురుగా ఉంటే మీరు ఎంత సులువుగా ఈ సమాధానాలు రాబట్టగలరో, ఏఐతో ఇంటరాక్ట్ అవుతూ అంత ఈజీగా మీ పనిని మీరు పూర్తి చేసుకోవచ్చు.